సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trendy వీడియోస్ని.
నమస్తే ఫ్రెండ్స్, Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మీరు చూడబోతున్నారు బంతి పువ్వు అంటే marigold zardosi design. So దీనికి ముందు మార్కింగ్స్ ఎలా చేయాలో చూపిస్తాను. కుందన్స్ కోసం ముందుగా చిన్న సర్కిల్ డ్రా చేసుకొని అలాగే మీకు పువ్వు షేప్ ఎంతైతే కావాలో అంత సర్కిల్ మార్క్ చేసుకోవాలి. చుట్టూ ఇలా లీవ్స్ని కూడా డ్రా చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ ప్యాటర్న్ అండి. డిజైన్ మొత్తం ఇలానే ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఇది పల్లోస్ లేదా బ్లౌజ్, క్రాప్ టాప్స్, చుడిదార్స్ దేనికైనా ట్రై చేసుకోవచ్చు. మధ్యలో చిన్న సర్కిల్ కోసం నేను కుందన్స్ యూస్ చేస్తున్నాను. జర్దోసితో ఫ్లవర్ మేక్ చేయడానికి త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో. గోల్డ్, యాంటిక్ గోల్డ్, ఇది బ్లాక్ మెటల్ గోల్డ్ అంటారు. దీంట్లో ఏదైనా యూస్ చేయొచ్చు. నేను యాంటిక్ గోల్డ్ యూస్ చేస్తే ఫ్లవర్ని మేక్ చేయబోతున్నాను. అలాగే కొన్ని షుగర్ బీడ్స్, అలాగే same colour cotton silk thread and ఇది హెమ్మింగ్ నీడిల్ అండి. చాలా సన్నగా ఉంటుంది కదా ఆ నీడిల్. చూపించిన ఈ మెటీరియల్స్ అన్ని ఫ్యాన్సీ లేదా టైలరింగ్ మెటీరియల్ షాప్స్ లో దొరుకుతాయి, మీకు చాలా తక్కువ ధరకే దొరుకుతాయి. చిన్న సర్కిల్ మీద ఫ్యాబ్రిక్ గ్లూ అప్లై చేసుకొని మనం కుందన్ స్టిక్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు జర్దోసిని ఎలా కట్ చేయాలో చూపిస్తాను. జర్దోసి ఎండ్స్ కొనలు ఏవైతే ఉన్నాయో దాన్ని పట్టుకొని అప్రాక్సిమేట్లీ వన్ సెంటీమీటర్ కట్ చేస్తున్నాను నేను. అన్నీ ఇదే సైజులో కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ పెటల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ సేమ్ సైజులో ఉండాలి కాబట్టి. సో వన్ సెంటీమీటర్ అందాజగా నేను కట్ చేస్తున్నాను. సో పెద్ద సర్కిల్ డ్రా చేసుకున్నాం కదా, దాని మీద మనం నీడిల్ని ఇలా ఇన్సర్ట్ చేసుకుంటూ దాంట్లో ఈ జర్దోసి స్ట్రింగ్ని ఇన్సర్ట్ చేసుకొని దాని పక్కన కొద్దిగా స్పేస్ వదులుతూ ఇప్పుడు చూస్తున్నారు కదా యూ షేప్లో వచ్చింది పెటల్ అయితే అయితే ఉందో. సో ఇలానే లైన్ మీద మొత్తము ఒక లైన్ స్టిచ్ చేసుకుందాం. ముందుగా చూస్తున్నారు కదా, పక్క పక్కనే ఇలా స్టిచ్ చేసుకోవాలి. మీరు ఈ పెటల్కి సైజ్ ఏదైతే ఉందో జర్దోసి స్ట్రింగ్ అది కావాలంటే ఎక్కువ లేదా తక్కువ కూడా చేసుకోవచ్చు, ఇంకా కూడా తక్కువగా చేసుకోవచ్చు, అంటే హాఫ్ సెంటీమీటర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వన్ సెంటీమీటర్ తీసుకొని ఇది చేస్తున్నాను. సో ఇది చాలా సింపుల్ అండి. ఇది మనం నార్మల్ స్టిచ్చింగ్ నీడిల్ యూస్ చేస్తూనే చేసుకోవచ్చు, లేదా మీకు ఆరీ వర్క్ వచ్చినట్టయితే అదే నీడిల్ యూస్ చేస్తూ సేమ్ ఇలానే క్రియేట్ చేసుకోవచ్చు. ఇలాంటి ప్యాటర్న్స్ అన్నీ చాలా క్రియేటివ్, యూనిక్గా ఉంటాయి. మీరు బ్లౌజెస్ మీద లేదా neck lines, churidars, crop tops మీద కూడా ట్రై చేసుకోవచ్చు. కొద్దిగా లుక్ డిఫరెంట్గా ఉండాలనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్ ట్రై చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజెస్ లేదా ప్లెయిన్ కుర్తీస్ అలా ఉంటే దాని మీద కూడా డిజైన్ చేసుకొని దాన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు డిజైనర్ వేర్గా. ఇలా అయ్యాక మొత్తం స్టిచ్ చేశాక దీని మీద కొద్దిగా ఇలా ప్రెస్ చేయాలన్నమాట, ఎందుకంటే ఇది కంప్రెస్ అయ్యి ఫ్లవర్ షేప్లో కనిపించడానికి. సో ఇప్పుడు ఏదైతే ఉందో ఇది మీద లెగ్స్ ఉన్నట్టు మీదగా నుంచున్నట్టు ఉన్నాయి కదా, మనం స్టిచ్ చేశాక ఒకసారి ఫింగర్తోని ప్రెస్ చేసేస్తే ఇది కింద కంప్రెస్ అయినట్టు నీట్ లుక్గా ఫ్లవర్ షేప్లో కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇదే మాదిరిగా ఈ సర్కిల్ మొత్తం కంప్లీట్ చేస్తాను. కంప్లీట్ చేశాక ఇలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీని పక్క నుంచే మళ్ళీ సెకండ్ లైన్ స్టార్ట్ చేయబోతున్నాను. చెప్తున్నాను కదా, మీరు డ్రా చేసుకున్న సర్కిల్ బట్టి ఈ ఫ్లవర్ షేప్ వస్తుంది. బంతి పువ్వు ఎలా అయితే ముద్దగా కనిపిస్తుందో అలానే కనిపిస్తుంది అనమాట ఇది. సో ఇలా పక్క పక్కనగా మనము ఇప్పుడు సెకండ్ లైన్ని ఫినిష్ చేసుకొని అలా లోపల కుందన్స్ దాకా రీచ్ అయ్యేదాకా మనము అన్ని పెటల్స్ని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ డిజైన్ ఎలాంటి ఫ్యాబ్రిక్స్ మీద అయినా ట్రై చేసుకోవచ్చు. అంటే raw silk, silk, tussar, cotton, ఎలాంటి షిఫాన్ శారీస్ మీద కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు. దీనికి పర్టికులర్గా దీని మీదనే చేయాలని ఏమీ అలా లేదు. ఇలాంటి ప్యాటర్న్స్ మీరు ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ప్రాక్టీస్ అవసరం లేదు. చూస్తూనే కూడా మీరు ఇలానే ఇట్టే డిజైన్ చేసేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ థర్డ్ లైన్ కూడా ఫినిష్ అయిందండి. ఇప్పుడు ఇలానే ఒక్కొక్క లైన్ ఫినిష్ చేస్తూ ఇన్నర్ ఆ కుందన్ ఎక్కడైతే ఉందో అక్కడ దాకా మనము సర్కిల్ రౌండ్ అయ్యేలా ఫినిష్ చేసుకోవాలి.
సో ఆల్మోస్ట్ zardosi ఫ్లవర్ అయిపోయిందండి. ఫైనల్ లుక్అవుట్ ఇది. సో మెరూన్ కలర్ కూడా ఉంది కదా, దాన్ని కూడా ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. దీన్ని రింగ్ not stitch అంటారండి. ఇలా ఇన్సర్ట్ చేసుకొని నీడిల్ని దాన్ని రెండు సార్లు వైండ్ చేసుకొని ఇప్పుడు ఈ తిప్పిన థ్రెడ్ ఏదైతుందో దాన్ని ఫింగర్తో ఇలా పట్టుకొని నీడిల్ని కిందకి లాగాలన్నమాట. చూస్తున్నారు కదా ఈ పెటల్ షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇలానే మెరూన్ ఫ్లవర్స్ అన్నిటిని క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను లీవ్స్ ఫిల్లింగ్. ఇది వచ్చేసి సాటిన్ స్టిచ్, మీద నుంచి సెంటర్కి ఇన్సర్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక సైడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా ఇలానే ఫిల్ చేస్తాం. ఇది చాలా సింపుల్ అండి, ఎంబోస్డ్ లుక్గా చాలా నీట్గా దీని ఫినిషింగ్ బాగుంటుంది, ట్రై చేయండి. సో ఇది వచ్చేసి ఒక సైడ్ ఫినిష్ అయింది కదా, నెక్స్ట్ సైడ్ కూడా ఇలానే సాటిన్ స్టిచ్తోనే ఫినిష్ చేస్తాము. ఇప్పుడు ఈ లీఫ్ సెంటర్లో షుగర్ బీడ్స్ని స్టిచ్ చేస్తున్నాను. జస్ట్ టూ టూ ఇన్సర్ట్ చేస్తూ స్టిచ్ చేసుకుంటాం. ఓన్లీ సిక్స్ టు సెవెన్ సరిపోతాయి దీనికి. అలాగే ఈ ప్యాటర్న్లో చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. అదేంటంటే ఇలా కుందన్స్ని స్టిచ్ చేసుకొని దీని చుట్టూ ఓన్లీ సిక్స్ పెటల్స్ని స్టిచ్ చేస్తాం. దీనికోసం నేను గోల్డ్ జర్దోసి స్ట్రింగ్ని యూస్ చేస్తున్నాను. ఇది కూడా వన్ సెంటీమీటర్ కట్ చేశాను. సో దీన్ని యూ షేప్లో ఇలా చూస్తున్నారు కదా. సో ఓన్లీ సిక్స్ పెటల్స్ వస్తాయండి. ఇవి చిన్నగా ఎంతో అందంగా కనిపిస్తాయి. సో ఇది కూడా ఇప్పుడు మీదకి లేచినట్టు ఉన్నాయి కదా, యూ షేప్ ఏదైతే ఉందో మొత్తం స్టిచ్ అయ్యాక ఒకసారి ఫింగర్తో ప్రెస్ చేస్తే అవి కంప్రెస్ అయ్యి నీట్గా పువ్వు వికసిస్తే ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది.
చిన్న చిన్న పూలు ఎంతో అందంగా కనిపిస్తాయండి. సో ఇది అక్కడక్కడ స్టిచ్ చేసుకోవచ్చు. ఫినిష్ అయ్యాక ఈ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి స్టైలిష్ ట్రెండ్స్ని. అలాగే చూస్తూ ఉండండి latestfashions and trendy వీడియోస్ని. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, సో that మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయి. నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా సరే మీరే మొదటగా చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ video. Thank you so much for watching.